మహబూబాబాద్ జిల్లా తొర్రూరు, పెద్దవంగర మండలాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోలింగ్ తేదీ సమీపిస్తుండటంతో అభ్యర్థులు ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు పలు రకాలుగా ప్రయత్నిస్తున్నారు. అమర్ సింగ్ తండాలో సర్పంచ్ అభ్యర్థి జాటోతు గంగ ఓటర్ల కాలపై పడి ప్రసన్నం చేసుకుంటూ ఓటు అభ్యర్థిస్తోంది. అవుతాపురం గ్రామంలో బీఆర్ఎస్ బలపరిచిన మాజీ సర్పంచ్ సలిదండి మంజుల కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక గ్రామంలో ఇప్పటి వరకు తట్టెడు మట్టి పోయలేదని తెలిపింది. తమ గ్రామం అభివృద్ధి చెందాలంటే మరోసారి బీఆర్ఎస్ బలపరిచిన తననే గెలిపించాలని కోరుతోంది.
మీకు ఇల్లు కట్టించే బాధ్యత నాది, ప్రభుత్వం ఉన్నది మనది. ఆల్రెడీ మీ పేరు ఆల్రెడీ లిస్ట్ లో ఉంది. సెకండ్ విడతలో పేరు ఖచ్చితంగా వస్తుంది. ఓకే,
అడిగినట్టు చేయి.
మమ్మల్ని కవర్ చేస్తానండి.
నువ్వు పడవానే ఇక.
అమూల్యమైన ఓటు ఫుట్బాల్ గుర్తుకేసి నన్ను గెలిపియగలరు.
చెప్పు.
నా పేరు జాటోతు గంగా రమేష్. సర్పంచ్గా పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి బలపరిచిన వ్యక్తిని. నన్ను ఈ ఒక్కసారి గెలిపిస్తే ఈ తండకు అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను.
నిన్ను గెలిపిస్తే ఏమేం చేస్తావు?
గత పెండింగ్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వర్కులన్నీ నెరవేరుస్తానని మాటిస్తున్నాను.
రెడ్డి మంజుల, నేను అవుతాపురం గ్రామానికి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా సర్పంచ్ బరిలో నిల్చున్నాను. నేను గతంలో కూడా ఎక్స్ సర్పంచ్ని. గతంలో మేము కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో గతంలో నేను సర్పంచ్ ఉన్నప్పుడు చాలా పనులు చేసాం, మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నాం. గతంలో సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా రైతు వేదిక, గ్రామ panchayat, double bedrooms, anganwadi centre, ఇంకా ప్రజాసేవలో మేము ఎప్పుడైనా ముందే ఉంటాం. ఈసారి కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మన కేసీఆర్ గారి నాయకత్వంలో మన
ప్రచారం చేయడం జరిగింది. ఆ 4 వార్డులలో కూడా పూర్తిగా బీఆర్ఎస్ వైపే ప్రజలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలు ఇచ్చి గద్దెనెక్కిన 2 సంవత్సరాల్లో కూడా ఎలాంటి పని చేయలేదు. యూరియా బస్తాలు దొరుకుతలేవు, రైతులు ఇబ్బంది పడుతున్నారు. కళ్యాణ లక్ష్మి అని తులం బంగారం ఇస్తా అని ఎగ్గొట్టిండు, రైతు బంధు ఎగ్గొట్టిండు, సంవత్సరం నుంచి రైతు బంధు ఇవ్వలేదు. రుణమాఫీ అని చెప్పి రుణమాఫీ సగం మందికి అయింది, రుణమాఫీ కాలేదు అని ప్రజలే మమ్మల్ని అన్నా మీకే ఓటేస్తాం, బీఆర్ఎస్ పార్టీకే ఓటేస్తామని ప్రజలు మాకే అపూర్వ స్వాగతం పలుకుతున్నారు. కాబట్టి ప్రజల మద్దతుతోటి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మేము మా ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అందరినీ కోరుకోవడం జరిగింది. అదే.